ఏపీ లిక్కర్ స్కామ్ లో సంచలనం. ఏపీ లిక్కర్ స్కామ్ లో తిరుగులేని సాక్ష్యాలు సాధించిన దర్యాప్తు అధికారులు. తీగలాగి మొన్న హైదరాబాద్ లో ఫామ్ హౌస్ లో ఉన్న నోట్ల కట్టలు గుట్టలు బయటపెట్టిన అధికారులు. నేడు ఏకంగా నిందితుల డబ్బుల డంప్ తో ఉన్న వీడియోలు సేకరించిన సిట్. దేశంలో సంచలనం సృష్టించే స్థాయి వీడియోలు బయటకు తెచ్చిన సిట్ బృందం. నిందితుల సెల్ ఫోన్లలో డిలీట్ చేసిన వీడియోలను టెక్నాలజీ ఉపయోగించి బయటకు తీసిన అధికారులు. ఎప్పుడు డిలీట్ చేసిన ఎన్క్రిప్టెడ్ వీడియోలను సైతం మళ్లీ రికవర్ చేసింది దర్యాప్తు చేసిన అధికారులు. సాంకేతికంగా తిరుగులేని ఆధారాలతో లిక్కర్ స్కామ్ కుండ బద్దలు కొట్టిన సిట్ టీం. వైసీపీ నేతలకు మరింత బిగుసుకున్న లిక్కర్ స్కామ్ ఉచ్చు.
75, 75, 25, 25, 25. ఇది ఇప్పుడు ఇది 25 ఉంది కదా, 25 వీడికి 4 ఉంటుంది. 4 ఇది ఒక సరిపోతుంది, సరిపోతుంది. 5 ఉంది మొత్తం టోటల్. ఏ బాబు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.